సూర్యాపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై విధించిన సస్పెన్షన్ ఎత్తివేయాలని బీఆర్ఎస్ నాయకులు స్పీకర్ను కోరారు. స్పీకర్ పట్ల జగదీష్ రెడ్డి అమర్యాదగా ప్రవర్తించలేదని ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సస్పెన్షన్ గురించి పునర్పరిశీలించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. జగదీష్ రెడ్డిపై విధించిన సస్పెన్షన్ ఎత్తివేయాలని హరీష్ రావుతో కలిసి బీఆర్ఎస్ శాసనసభ పక్షం స్పీకర్ను కోరింది. స్పీకర్ పట్ల సీనియర్ శాసనసభ్యుడైన జగదీష్ రెడ్డి అమర్యాదగా ప్రవర్తించలేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అన్నారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మాన సమయంలో స్పీకర్ పట్ల సీనియర్ శాసనసభ్యుడు, ప్రస్తుత సూర్యాపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అమర్యాదగా ప్రవర్తించడంతో సస్పెన్షన్ గురైన విషయం తెలిసిందే. అయితే ఈ సస్పెన్షన్పై ఫ్లోర్ లీడర్ల అభిప్రాయం కానీ, బీఆర్ఎస్ పార్టీ తరపున వివరణ కానీ, అలాగే సస్పెన్షన్ గురైన జగదీష్ రెడ్డి వివరణ కానీ తీసుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయం తీసుకుందని వారు ఆరోపించారు. గురువారం అసెంబ్లీ సమావేశంలో సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మాట్లాడారు. సభ మనందరిది, సభ మీ ఒక్కరిది కాదంటూ జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. ఈ వ్యాఖ్యలపై అధికార కాంగ్రెస్ సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. జగదీష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జగదీష్ రెడ్డి కమెంట్స్పై స్పీకర్, మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మండిపడ్డారు. ఈ నేపథ్యంలో స్పీకర్తో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమావేశమయ్యారు. సస్పెన్షన్పై నిర్ణయాన్ని పునర్పరిశీలించి సస్పెన్షన్ ఎత్తివేయాలని స్పీకర్కు విజ్ఞప్తి చేశారు. శనివారం తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు మూడో రోజు కొనసాగుతున్నాయి. తెలంగాణ శాసనసభ సమావేశంలో గవర్నర్ ప్రసంగాన్ని తీర్మానం తెలిపిన రోజు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి స్పీకర్ పట్ల అమర్యాదగా మాట్లాడారని సస్పెన్షన్ వేటు వేసిన విషయంపై పునర్సమీక్షించే అవకాశం ఉంది. అయితే ఎంతవారైనా సభా మర్యాదను పాటించకపోతే ఇటువంటివి జరిగే అవకాశం ఉందని ఈ సంఘటన తెలియజేస్తుంది.